నేటి వాక్య ధ్యానం నిమిత్తమై మొదటి రాజులు తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం. దేవాతి దేవుడు మనుషులతో సహవాసం చేయాలని, మనుషుల మధ్యలో ఉండాలని ఆలోచన కలిగి ఇశ్రాయేలీలు వారి ప్రయాణంలో ప్రభు వారితో మాట్లాడుతూ మోషేకు ఈ విషయం తెలియచేశారు. మోషే, నేను మీ మధ్యలో ఉండాలనుకుంటున్నాను, కాబట్టి నాకు ఒక నివాసాన్ని మీరు ఏర్పాటు చేయండి అని చెప్పారు. సరే ప్రభువా, ఏం చేయాలి, ఎలా కట్టాలి అని అడిగితే దేవుడే మొత్తం అంతా కూడా తెలియచేశారు. ఆ మొట్టమొదటి మందిరం, దానిని ప్రత్యక్షపు గుడారము అంటారు. దేవుడే ప్రత్యక్ష గుడారాన్ని ఎలాగెలాగూ తయారు చేయాలో, ఎంత పొడవు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి, ఎన్ని భాగాలుగా ఉండాలో తెలియచేశారు. అది తెలియచేసినటువంటి ప్రత్యక్షపు గుడారం యొక్క విశిష్టత ఏంటి అనంటే, బయట ఆవరణము, లోపల పరిశుద్ధ స్థలము, మరింత లోపల అతి పరిశుద్ధ స్థలం, ఇలాగున మూడు భాగాలుగా ఉండాలని ప్రభు వారికి సూచనిచ్చారు. అటు విధంగానే దాన్ని సిద్ధం చేశారు. అలాగున కొన్ని తరాలు గడిచింది. దావీదు కాలం వచ్చింది. దావీదు కాలం వచ్చిన తర్వాత దావీదుకి మందసాన్ని చూసినప్పుడు, ప్రత్యక్ష గుడారాన్ని చూసినప్పుడు అతనేమో అద్భుతమైన నగరంలో సుందరమైన భవంతుల్లో ఉండడాన్ని గమనించాడు. దేవుని నివాసమైన ఈ ప్రత్యక్షపు గుడారము ఎక్కడో చిన్న టెంటల్లో ఉండడం చూశాడు. అతనికి బాధ కలిగింది. నా దేవుని నివాసం కంటే నా నివాసము ఉన్నతంగా ఉందేంటి అని బాధపడి తను ఒక తీర్మానం తీసుకున్నాడు. ఏంటంటే, నేను దేవుని కొరకు ఒక మందిరాన్ని కట్టాలి, అది చాలా ఉన్నతంగా చాలా అద్భుతంగా ఉండాలి. ఎంత గొప్పగా ఉండాలంటే నా నివాసం కంటే, నేను కట్టే నగరం కంటే ఇది బహు సౌందర్యంగా ఉండాలి, చాలా విలువ ఉండాలి. అంత మాత్రమే కాదు, ఈ కట్టబోతున్న ఈ మందిరము యావత్తు ప్రపంచానికి తెలియాలి, అంత గొప్పగా ఉండాలని అతను ఆశపడ్డాడు. ఆశపడి ప్రవక్త అయిన నాతానుకి చెప్పారు, అయ్యా నాకు ఇలాంటి ఆశ ఉంది, దేవుని కొరకు ఒక మందిరాన్ని కట్టాలి అని.
నాతాను ప్రవక్త కూడా ఏమన్నాడనంటే, మీ మనసుకి ఏమనిపిస్తే అది చెయ్యండి అని చెప్పాడు. అప్పుడు ఒక తీర్మానం తీసుకున్నాడు. నేను దేవుని కొరకు నివాసాన్ని ఏర్పాటు చేసేంత వరకు నా మంచానికి నేను ఎక్కను, అంటే కిందనే పడుకుంటాను. నా నగరానికి నేను వెళ్ళి నా పట్టణంలో ఉన్నటువంటి నా యొక్క ఇంట్లోకి నేను వెళ్ళను అన్నాడు. ఎందుకంటే ముందు దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. నేను దేవుని మందసాన్ని ఉన్నతంగా పెట్టి ఆ తర్వాత నేను నా మంచానికి ఎక్కుతాను, లేకపోతే అప్పటి వరకు నా మంచం మీద నేను పడుకోను అని చెప్పాడు. అయితే నాతాను ప్రవక్త చెప్పిన తర్వాత నాతాను ప్రవక్తతో ప్రభు మాట్లాడి ఇలా చెప్పారు, ఇదిగో నువ్వు దావీదుతో మందిరాన్ని కట్టమని చెప్పేవే, అయితే దావీదు యుద్ధాలు చేసి చేతికి రక్తం అంటుకొని చేతులు రక్తంతో తడిచిపోయి ఉంటే ఆ రక్తపు చేతులతో నా కొరకు మందిరాన్ని కట్టమని చెప్పావు, నాకు నచ్చలేదు, కనుక దావీదు మందిరాన్ని కట్టడానికి కుదరదు అని చెప్పేశాడు దేవుడు. ఎందుకంటే రక్తంతో తడిచిన ఆ అపవిత్ర చేతులతో దేవుని మందిరాన్ని కట్టడానికి దేవుడికి ఇష్టం లేదు. అందుకని దావీదుతో ప్రభు చెప్తారు, నీవు కాదు కానీ నీ కొడుకు ద్వారా నేను ఆ పని చేయించాలనుకుంటున్నాను. ఒక నివాసాన్ని నీ కొడుకైన సొలొమోను కడతాడు, అతనికి యుద్ధాలు లేకుండా నేను చేస్తాను, అతని చేతులతో దానిని నిర్మాణం చేస్తాడు అని చెప్పారు. దేవుడు చెప్పిన మాట ప్రకారంగా సొలొమోను కాలం వచ్చింది. సొలొమోను మందిరాన్ని కట్టడం ప్రారంభించి ఒక అద్భుతమైన నిర్మాణంగా కట్టేశారు. దావీదు కట్టాల్సిన దానికి బదులుగా సొలొమోనుకి దేవుడు అవకాశం ఇచ్చారు. ప్రియ దేవుని ప్రజలారా, ఈరోజు నీవు చేయాల్సిన పని నువ్వు చెయ్యి. ఒకవేళ నువ్వు చేయనంటావా, నీ వల్ల కాదంటావా, నీ ద్వారా కాకపోతే దేవుడు ఇంకొక ద్వారా ఆ పని చేస్తాడు. చాలామంది ఏమనుకుంటారంటే, నేను ఎందుకు చేయాలి, నాకెందుకు వచ్చింది అనుకుంటారు. దేవుని పని కానీ, ఇతరులకు సహాయం చేయడం కానీ, ఇతరులకు మేలు చేయడానికి కానీ నీకు అవకాశం వస్తే ఆ అవకాశాన్ని జార విడుచుకోవద్దు. ఈ రోజున చాలామంది పాపానికి, చెడుకి, అపవిత్రతకి అవకాశాలు వస్తే ఎంత గొప్ప భాగ్యం అని ఎంచుకొని ఆ పనికి మాలిన పని చేస్తున్నారు. కానీ మేలుకై, క్షేమానికై, దేవుని మహిమకై నీకు అవకాశం వస్తే ఆ అవకాశాన్ని తప్పకుండా చేజెక్కించుకొని నువ్వే జరిగించు. ఒకరోజు మందిరంలో ఒక ప్రాముఖ్యమైన విషయం కొరకు ప్రకటన చేశాను. తర్వాత ఒక సహోదరి నా దగ్గరకు వచ్చి ఇలాగంటుంది, అయ్యగారు, మీరు చెప్పిన తర్వాత నా మనసు ప్రేరేపించబడి నేను ఆ పనిలో పాలుభాగస్తురాలుగా ఉండాలనుకున్నానండి. కానీ నేను ఈ పని చేస్తే అందరూ నన్ను ఏమంటారంటే, ప్రతి దాంట్లో నువ్వు తగుదనమ్మా అని ముందుకు వెళ్ళిపోతావు, నువ్వేనా పెద్ద చేసేసి దానివి, మేము కాదా, ప్రతిదానికి ముందుకు వెళ్ళిపోతావు ఎందుకు అని అంటున్నారండి. ఆమెకేముంది, బాగా ఉన్నాయి, అందుకనే మాట్లాడితే ఏదైనా సరే సొరవ తీసుకుని చేయి చాచేస్తుంది అంటున్నారండి అయ్యగారు. ఇప్పుడు నేనేం చేయాలి? నేను చేయాల్సింది చేస్తాను కానీ ఎప్పుడు కూడా నేను బయటికి చెప్పనండి అంది. చూడండి, దేవుని కొరకు ఒకరికి ఆశ ఉంటే ఆ ఆశను తీర్చాలి, దాంట్లో నేను ముందుకుండాలని తపన తాపత్రయం ఉంటే ఎలాంటి స్వార్థపూరితమైన మనుషులు ఉన్నారు, అలాంటి మనుషుల కొరకు ముందుకి రాలేకపోతున్నారు. అప్పుడు ఇలాగన్నాను, అమ్మా, నువ్వు దేవుని కొరకు చేయాలనుకుంటే చెప్పనవసరమే లేదు. ఒకవేళ చెబితే మన సంఘంలోనే కనుక ఇతరులు ప్రోత్సహించబడతారనే ఉద్దేశమే తప్ప మరొకటి ఏమీ కాదు. కొంతమంది చేస్తే గోరంత చేసి కొండంత బడాయి కోరుతారు. మనం దేవుని కొరకు చేసింది ఎప్పుడు కూడా బయటికి చెప్పుకోనవసరం పనిలేదు. ఒకవేళ దైవజనుడు ప్రేరణతో చెప్పాడా, అది పొగడతో గొప్పతనము అనుకోక అది దేవునికి మహిమ అని అనుకోగలిగితే ప్రతి పనిలో దేవుని విషయాల్లో నువ్వు తప్పక ముందుకి ఉంటావు. అందుకనే నీకు వచ్చిన అవకాశాన్ని ఎప్పుడు కూడా చేజార్చుకోవద్దు. మంచిది నీతికై దేవుని మహిమ కొరకైనదైతేనే ఈ విషయాన్ని గమనించగలరు. ఈ సొలొమోనుకు వచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అద్భుతంగా మందిరాన్ని కట్టేశాడు. కట్టిన తర్వాత అతను ఒక ప్రార్థన చేశాడు. అది చాలా విశిష్టత కలిగిన ప్రార్థన. ఎందుకంటే కట్టబడిన ఈ మందిరము దేవుని కనుదృష్టిలో ఉండాలి. అక్కడ చేసే ప్రార్థన దేవుడు ఆలకించి జవాబు దయచేయాలి. అక్కడ ఎప్పుడైతే మొరపెడతారో, లేకపోతే మందిరము తట్టు తిరిగి ఎప్పుడైతే ప్రభుని వేడుకుంటారో వారికి సహాయం కావాలి.
అని సొలొమోను ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై చెప్పిన మాటే మనం చదువుకున్న ఈ మూడవ వచనం. దేవుడు ఎలాగంటున్నారు, నా సముఖమందు నువ్వు చేసిన ప్రార్థన విన్నపాలను నేను అంగీకరించాను. దేవుడు సొలొమోను ప్రార్థన అంగీకరించాడు. నీవు కట్టిన ఈ మందిరమును నేను పరిశుద్ధపరిచి ఉన్నాను. దేవుడే మందిరమును ఏం చేశాడట? పరిశుద్ధపరిచాడట. మందిరాన్ని ఎప్పుడు అపవిత్రము చేయకండి, మందిరము దేవుడు పరిశుద్ధపరిచినది. ఇంకా అంటున్నారు, నా దృష్టి ఎల్లప్పుడూ అక్కడ ఉంటది, నా మనసు కూడా ఎల్లప్పుడూ ఉంటది. అంటే దేవుని దృష్టి ఎక్కడ ఉంది అని అంటే మందిరం మీద ఉంది. దేవుడు మనసు కూడా ఎక్కడుందంటే మందిరం మీద ఉంది. అంటే దేవుడు తన మందిరమును కట్టించుకున్నాడు, అక్కడ తన మనసును ఉంచాడు, తన దృష్టి ఉంచాడు. చాలామంది అనుకుంటారు, ఇది కేవలము తాటాకులతో కట్టిందే కదా, రేకులతో చేసిందే కదా, ఏదో చిన్న గుడారంలాగా ఏర్పాటు చేసిందే కదా, పెద్ద మందిరాలైతే దేవుని కంటిలో పడతాయి అని అనుకుంటారు. అలాగే లేదండి. దేవుని పేరు పెట్టి ఒక స్థలములో ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న ఆ స్థలములో ఉంటానని, వారి ప్రార్థన వింటానని చెప్పిన దేవుడు కొద్ది మంది సమూహంగా కూడి ప్రార్థన చేస్తే తప్పకుండా ఉంటాడు కదా, తప్పక జవాబిస్తాడు కదా. అందుకే ఈ రోజు నుంచి నువ్వు దేవుని మందిరాన్ని ప్రేమించు. దేవుని మందిరాన్ని శుభ్రం చేయటానికి కానీ, దేవుని సన్నిధిలో ప్రార్థించటానికి కానీ, దేవుని సన్నిధిలో వాక్యాన్ని శ్రద్ధాభక్తి కలిగి వినటానికి కానీ ఆరాటపడు. ఖచ్చితంగా దేవుని దృష్టి అక్కడుంది, దేవుని మనసు అక్కడుందంటే నువ్వు దేవుని దృష్టిలో పడతావు, దేవుని మనసులో పడతావు. ఎప్పుడైతే ఆయన అటు విధంగా నిన్ను చూడగలిగారో నీ పరిస్థితులన్నీ తెలుసు కనుక నీ ప్రతి పరిస్థితిని దేవుడు అద్భుతంగా మార్చి క్షేమము అభివృద్ధిని ఇస్తాడు. కనుక ఈ రోజు నుంచి నీ బాధ, నీ వేదన, నీ కన్నీళ్లు, నీ దుఃఖం ప్రభు మందిరంలో ప్రభుతో చెప్పు, తప్పక వింటారు, జవాబు ఇస్తారు. అనేక మంది భక్తులు మందిరంలో ప్రార్థన చేశారు, వారికి జవాబు దేవుడు ఇచ్చాడు. తప్పక మందిరానికి వెళ్ళండి, తప్పక మందిరానికి రండి, తప్పక దేవుని సన్నిధిలో గడపండి. గొప్ప క్షేమాభివృద్ధిని, గొప్ప నెమ్మదిని, గొప్ప ఆదరణను, గొప్ప జయమును, గొప్ప సమృద్ధిని పొందుకోండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను మెండుగా నిండుగా దీవించునుగాక. ఆమేన్.